నాడు గాంధీజీ ఏ రోజు అయితే స్త్రీ అర్ధరాత్రి ఒంటరిగా తిరుగుతారో ఆ రోజే మనకు స్వాతంత్రం వచ్చినట్టు అన్నారు. కానీ నేడు స్వాతంత్ర దినోత్సవాన్ని వాడవాడలా వేడుకలా జరుపుకుంటున్న వేళ కోల్కతా జూనియర్ డాక్టర్ కేసు వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటన యావత్ దేశాన్ని కలచివేసింది. ఇంత క్రూరంగా ఒక మహిళ మానాన్ని, ప్రాణాన్ని హరించిన నరరూప రాక్షసునికి ఇంకా శిక్ష పడకపోవడంతో దేశంలోని ఆసుపత్రులన్నింటిలో వైద్య సిబ్బంది తమ తమ నిరసనలు తెలుపుతున్న వేళ మన విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు కూడా తమ ఆవేదనని నిరసనల ద్వారా వ్యక్తం చేస్తున్నారు.
హలో, సో ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ని బట్టి మరి ఇంత పెద్ద రేపు ఒక డాక్టర్ని ఆమె కంఫర్ట్ జోన్లో ఉన్న సిచ్యువేషన్ని కూడా కన్సిడర్ చేయకుండా, అది కూడా ఒక పోలీస్ కేటగిరీలో ఉంటూ మరి అంత దారుణాలు జరగడానికి మరి దీని పట్ల మీరు ఎలా స్పందిస్తున్నారు?
ఒకటి అండి, ఇప్పుడు జరిగింది మనము ఒక డాక్టర్కి అని కన్సిడర్ చేయకుండా ఒక అమ్మాయికి అని కన్సిడర్ చేస్తే బెటర్గా ఉంటుంది. చేసేవాళ్ళు అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్నారండి, డాక్టర్స్లో లేరు అలాంటి వాళ్ళని నేను చెప్పను, అన్ని డిపార్ట్మెంట్స్లో ఉంటారు. ఎందుకు తను ఆ సిచ్యువేషన్ నుంచి తప్పించుకోలేకపోయింది అంటే ప్రాపర్ సెక్యూరిటీ లేకపోవడం వల్ల. అక్కడ ఆమెకు ఆ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు చుట్టూ ఎవరు లేరు, ఒక సెక్యూరిటీ పర్సనల్ లేరు, ఒక కెమెరాస్ లేవు, ఏం లేవు. ఇప్పుడు ఆమెకు అంత జరిగిపోయింది, ఆమె చనిపోయిన తర్వాత కూడా ఎవరు చేశారు అనడానికి ఇంత లేట్గా రెస్పాండ్ అయ్యే సిచ్యువేషన్ ఉంది. ఇంకా ఈ సిచ్యువేషన్ చాలా మందికి తెలియదు. నేను జనరల్ పబ్లిక్కి చెప్తున్నాను, August 9th RG Kar medical కాలేజ్లో ఒక ఫీమేల్ పీజీ సెకండ్ ఇయర్ పీజీని రేప్ చేశారు, రేప్ చేసి మర్డర్ చేశారు. అది గ్యాంగ్ రేప్ అని కూడా రీసెంట్గా ప్రూవ్ అయింది. మేము సో దానికి అగేన్స్ట్గా ఆ ఫీమేల్కి జస్టిస్ జరగాలి అనే దాంతో ఈ స్ట్రైక్ స్టార్ట్ చేశాము. దాంతోపాటు ఆ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఒక 4000 మెంబర్స్ మాబ్స్ వచ్చేసి ఆ ప్రొటెస్ట్ చేస్తున్న డాక్టర్స్ మీద లేదా పేషెంట్స్ ఆ హాస్పిటల్లో ఎవరు ఉంటే వాళ్ళ మీద అసాల్ట్ చేయడం జరిగింది. చాలామందికి తలలు పగిలాయి, చాలామందికి అలాంటి సిచ్యువేషన్ వచ్చిన వాళ్ళకి హాస్టల్స్లో ట్రీట్మెంట్ ఇచ్చుకున్నారు. హాస్పిటల్ ఉన్నా కూడా వాళ్ళకి హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉంది అక్కడ. సో ప్రొటెస్ట్ చేస్తున్నా కూడా దాని మీద మాబ్స్ రేజ్ అవుతున్నాయి అంటే అది ఏ లెవెల్లో ఉంది, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో అనేది మనకి చాలా పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారని మనకి అర్థమవుతుంది. సో దీనికి అగెయిన్స్ట్గా మేము ఎందుకు బాధ కలుగుతుంది అంటే 4 డేస్ వరకు జనరల్ పబ్లిక్కి తెలియదు అసలు ఏం జరిగింది అనేది. మేము స్ట్రైక్కి కూర్చుంటే ఏమైంది, ఎందుకు చేస్తున్నారు అని అడుగుతున్నారు, ఎందుకు ఈ సిచ్యువేషన్. నిర్భయ కేసులో కూడా ఆ కేసు బయటపడగానే వెంటనే బయటకు వచ్చేసింది, అందరికీ తెలిసింది. కానీ ఈ కేసు మాత్రం చాలా మందికి తెలియకుండా ఉంది. మేము వాయిస్ రైజ్ చేసి మేము వాళ్ళకు ఒక కల్పించిన తర్వాతే అందరికీ అర్థమవుతుంది. సో ల్యాక్ ఆఫ్ సపోర్ట్ కూడా ఒక డాక్టర్కి జరిగిందని కన్సిడర్ చేస్తున్నారు జనరల్ పబ్లిక్, అదే మాకు బాధేస్తుంది. డాక్టరే అమ్మాయి అని ఎందుకు కన్సిడర్ చేయట్లేదు? సో మీ ఇంట్లో ఒక అమ్మాయికి ఇలా జరిగితే మీరు ఇలాగే కామ్గా ఉంటారా, ఇలాగే కూల్గా కూర్చొని ఆ సరే అయిపోయింది కదా అని కామ్గా ఉంటారా? తెలీదు. ఇది 1 మంత్ తర్వాత మళ్ళీ ఇలాగే జనరల్గా జరుగుతుంది. ఇది జరగకుండా ప్రివెంట్ చేయాలి అంటే ఒక యాక్ట్ కావాలి మనకి, సెంట్రల్ లెవెల్ నుంచి ఒక యాక్ట్ పాస్ చేయాలి. ఆ యాక్ట్ కానీ ఆ లా కానీ ఎలా ఉండాలి అంటే స్ట్రింజెంట్ పనిష్మెంట్స్తో ఉండాలి. ఆ పనిష్మెంట్స్ చూసి ఎలా చెయ్యాలి అని అనుకోవడానికి కూడా భయపడాలి.
సో మీరు ఎలా రియాక్ట్ అవుతారు ఈ ఇన్సిడెంట్ గురించి, as a doctor, as a woman, as a citizen of India? అంటే ఇది ఓన్లీ కోల్కతా ఇష్యూ కాదు, ఇది all over India, all over India ఇది సిగ్గుపడాల్సిన మాట ఇది. ఎందుకంటే మనం ఇండిపెండెన్స్ డే జరుగుతున్న రోజుల్లో ఈ ఇన్సిడెంట్ జరగటం మనకి నిజంగా ఇండిపెండెన్స్ వచ్చిందా? మనం నిజంగా ఇండిపెండెంట్గా ఉన్నాం ఆ సొసైటీలో?
మ్యామ్, ఇది ఇండిపెండెన్స్ డే గురించి మీరు మాట్లాడారు, నేను కూడా దాని గురించి ఎత్తాలనుకుంటున్నాను. 9th August జరిగింది. 15th August ఎక్కడ పడితే అక్కడ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ జరిగాయి. కానీ ఇండిపెండెన్స్ అంటే అర్థం బేసికలీ జనాలకు తెలుసా లేదా నాకు డౌట్ వస్తుంది మ్యామ్. ఫ్రీడమ్, అబ్బాయిలు ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఫ్రీడమ్ వచ్చింది, కానీ అమ్మాయిలు కనీసం చదువుకొని బయట అడుగు పెట్టడానికి ఫ్రీడమ్ లేదు. ఈ వైట్ కోట్ వేసుకున్న వాళ్ళని చూస్తున్నారు, కానీ ఈ స్టెత్కి వైట్ కోట్కి వెనకాల ఉంది ఒక ఆడపిల్ల మేడం. ఇక్కడ 99% అంటే నర్సింగ్ స్టాఫ్ కానీ మిగతా వాళ్ళు కానీ అందరినీ చూసుకుంటే 99% అమ్మాయిలే ఉన్నారు. ఇప్పుడున్న సినారియోలో 1000 మెంబర్స్కి 20 to 30 doctors ఉన్నారు. రేపు పొద్దున్న ఇదే సిచ్యువేషన్ కంటిన్యూ అయితే ఒక్కరు కూడా ఉండరు. ఆ రోజు ఎవరి దగ్గరికి వెళ్తారు? ట్రీట్మెంట్ విషయంలో మమ్మల్ని క్వశ్చన్ చేయండి, యా వీల్ రెస్పాండ్. కానీ అదే ట్రీట్మెంట్ చేసే డాక్టర్ ప్రాణానికే గ్యారంటీ లేనప్పుడు ఏ ధైర్యంతో మేము వచ్చి మాట్లాడతాం? ఇది ఒక దేవాలయం మేడం మాకు, not just a hospital. మేము పనిచేసే చోట we'll feel like we're in a temple. అలాంటి ఒక సేక్రెడ్ ప్లేస్లో, మాకు సేక్రెడ్ ప్లేస్లో ఒక అమ్మాయికి ఇంత అన్యాయం జరగడం న్యాయం కాదు. కళ్ళు మూసుకొని ఒక్కసారి జనాల్ని ఆలోచించమంటున్నాను మేడం. మీ ఇంట్లో ఆడపడుచుకే సగం నగ్నంగా రక్తపు మడుగులో మీరు గనక చూస్తే మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది? జనాలకి ఇంతవరకు తెలియకపోవడానికి కారణం ఏంటి? ఎందుకు వైట్ కోట్ మాత్రమే చూస్తారు? వైట్ కోట్ వెనకాల ఉన్నది మనుషులను ఎందుకు చూడరు? ఫ్రీడమ్ అంటే అర్థం ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. ఇప్పటికి కూడా కొంతమంది సోషల్ మీడియాలో చాలా సిక్ మెంటాలిటీస్ ఉన్నారు. లైక్ అమ్మాయి అక్కడికి ఎందుకు వెళ్ళింది, ఏ వెళ్ళడానికి ఏమి? ఇప్పుడు అబ్బాయిలు వెళ్తే మీరు క్వశ్చన్ చేస్తారా? అమ్మాయి ఫ్రెండ్స్తో వెళ్ళి ఉండొచ్చు కదా, అమ్మాయి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళి ఉండొచ్చు కదా. Why question the situation? అమ్మాయి సిచ్యువేషన్ మాత్రమే ఎందుకు క్వశ్చన్ చేస్తారు? అబ్బాయిల మెంటాలిటీని ఎందుకు మార్చరు? అబ్బాయిలు కదా మెంటాలిటీ మార్చాలి. మా ఇంట్లో I'm fortunate, like my father and brother are helping me. కానీ అన్ని సిచ్యువేషన్స్ అలా ఉండదు. ముసలి తాత నుంచి ఇంట్లో ఉన్న తమ్ముడి దగ్గర కూడా ఎవరిని నమ్మలేని సిచ్యువేషన్. ఫ్రీడమ్ అంటే వాళ్ళకు వచ్చిందా ఫ్రీడమ్, మాకు వచ్చిందా ఫ్రీడమ్? ఫ్రీడమ్ ఎక్కడుంది? ఈ ఆగస్ట్ మంత్లో ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే అందరూ ఫ్రీడమ్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు, no one even talk ma'am. 7 days అయింది జరిగి, ఆగస్ట్ 9th నుంచి ఇప్పటిదాకా ఆల్మోస్ట్ 7 days పైన. ఇప్పుడు సెలబ్రిటీస్ ఒకళ్ళు బయటకు ఒకళ్ళు వస్తున్నారు. ఇప్పుడు దాకా ఏమైంది? ఎందుకు ఓన్లీ డాక్టర్స్ అనగానే డిస్క్రిమినేషన్ ఎందుకు? వాళ్ళకేమిలే అనుకుంటారా, లేకపోతే మేము పుట్టిందే వాళ్ళ కోసం సర్వ్ చేయడానికి చచ్చిపోవడానికి అనుకుంటారా? అర్థం కాదు. యా, మీరు వచ్చినప్పుడు రిస్క్స్ ఉంటాయని తెలీదా అంటే ఎస్ తెలుసు, మేము ట్రీట్ చేస్తాము. తాగొచ్చిన పేషెంట్ అయినా ట్రీట్ చేస్తాము, వైరల్ మార్కర్స్ ఉండి వాడి రోగం మాకు అంటుకుంటుందనైనా ట్రీట్ చేస్తాము, క్యాజువాలిటీలో పడి పడి ట్రీట్ చేస్తాము, ఏమీ అనుకోం దానికి. కానీ దానికి తగ్గట్టు కనీసం మినిమంలో మినిమం మమ్మల్ని మనుషులుగా గుర్తించకపోతే రేపు పొద్దున ఏ ధైర్యంతో కూడా మా పిల్లల్ని డాక్టర్ చేయాలని మేము అనుకోము. ఒక ఉమెన్గా నేను చెప్తున్నానండి, రేపు పొద్దున నా కూతురు ఆ సిచ్యువేషన్లో ఉంటుందన్న థాటే నాకు భయంగా ఉంది. అలాంటిది నేను డాక్టర్ చేస్తానన్న నమ్మకం లేదు. రేపొద్దున ఏ సిచ్యువేషన్లో ఉంటానో, నేనే సిచ్యువేషన్లో ఉంటానో, రేపొద్దున నా హస్బెండ్ నన్ను ఎలా చూడాల్సి వస్తుందో చెప్పలేం కదండి. ఇప్పటికి కూడా ఇంటి నుంచి మా అమ్మ ఫోన్ చేస్తుంది, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఇంట్లో అమ్మాయి జాగ్రత్తగా ఉంది. ఇంట్లో చాలామంది అంటారు, అంటే ఇంటి నుంచి తలెత్తిందా వర్క్లో తలెత్తిందా ఇంతవరకే ఉంటారని. వర్క్లో కూడా తలెత్తలేని సిచ్యువేషన్ ఉంటే ఎక్కడికి పోయి అమ్మాయి ధైర్యంగా బతకాలి? అది నేను అడుగుతున్న క్వశ్చన్. జనాలు please consider, it's not about ఈ ఒక్క పోస్ట్ చేస్తే నేను ఏమైనా మార్చేస్తానా కాదు. నీ ఒక్క పోస్ట్ మాకు ధైర్యాన్ని ఇస్తుంది. నువ్వు ఇంట్లో ఉండి పోస్ట్ చేయి, మాకు అది ఇక్కడ నుంచోడానికి ధీమా ఇస్తుంది. నువ్వు ప్రతి అమ్మాయిని అడుగుతున్నాను, దయచేసి బయటికి రండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. It's not only about doctor. రేపొద్దున డాక్టర్ అవ్వాలనుకునే ప్రతి అమ్మాయి ఆశల మీద నీళ్లు జల్లినట్టే అవుతుంది. Please support us and we'll support you. And thanks for media for supporting us and standing beside us. And please government, state government and central government, we're asking you to support. And state government అక్కడెక్కడో జరిగిందని అనుకోవద్దు, అక్కడ జరిగిన ఇష్యూ ఇక్కడ జరగకూడదని ఏం లేదు. రేపొద్దున మన ఇంటి ఆడపిల్లకి ఇలా జరిగే లోపే మినిస్టర్స్ ఇళ్లలో కూడా ఆడపిల్లలు ఉన్నారండి. దయచేసి మమ్మల్ని వాళ్ళలా అనుకొని మా ప్రాబ్లమ్ని సెంటర్ దాకా తీసుకెళ్ళమని అడుగుతున్నాం. అండ్ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎందుకు అడుగుతున్నామంటే అండి, ఇప్పుడు అక్కడ ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళల్లోనే అక్కడికి 4000 మంది 5000 మంది వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరూ తలలు పగలగొట్టి వాళ్ళ కెరియర్ నాశనం చేస్తామని చెప్పి హాస్పిటల్ తగలబెట్టేస్తామని చెప్పారు. ఏ ధీమాతో వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నారండి? ఎవరేం చేయలేరనే కదా. ఆ ధీమా ఉండకూడదండి. మాకు ప్రొటెక్షన్ కావాలని ఇది జరుగుతున్నప్పుడే ఒక లేడీ డాక్టర్ని చంపేశారు, ఒక నర్సుని చంపేశారు, ఒక కర్నూలులో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ మీద అసాల్ట్ జరిగింది. ఇవన్నీ అరికడితేనే మేము వచ్చి మీకు వైద్యం చేయగలం. అందుకు మాత్రమే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అడుగుతున్నాం. ప్రతి మెడికల్ పర్సనల్కి ఇది హెల్ప్ఫుల్ కాబట్టి మీరు ఆరోగ్యంగా ఫ్యూచర్లో ఉండాలనుకుంటే దయచేసి మాకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్కి సపోర్ట్ చేయండి.
సార్, యాక్చువల్లీ ఇప్పుడు ఇదంతా మనము డాక్టర్ అనే ప్రొఫెషన్ని పక్కన పెడితే యాజ్ అ ఉమెన్ అనేది చాలామంది లేడీస్ దీని గురించి యాజిటేట్ చేస్తున్నారు. బట్ యాజ్ అ మేల్ డాక్టర్గా మీరైతే దీని ఇన్సిడెంట్ ఎలా రెస్పాండ్ అవుతారు?
యాక్చువల్లీ ఈ ఇష్యూ గురించి మాట్లాడుకుంటే నిన్న like few of my friends నన్ను అడిగింది ఏంటంటే, ఇది మీ డాక్టర్ ప్రొఫెషన్లో జరిగింది కనుక మీరు ఇలా ఇంతలా యాజిటేట్ చేస్తున్నారు, ఇదే ఇన్సిడెంట్ బయట జరిగితే మీరు ఇలా యాజిటేట్ చేస్తారా, ఇలా రోడ్ల మీదకి వస్తారా అని అడిగారు. అండ్ సిమిలర్గానే ఇందాక ఒక జనరల్ పబ్లిక్ మాట్లాడుతున్నట్టు ఈ అయిన ఇన్సిడెంట్ని కేవలం డాక్టర్గానే కాకుండా ఒక జనరల్ అమ్మాయికి జరిగినట్టు చూడండి అని మాట్లాడారు. ఫస్ట్ థింగ్ ఓకే చెప్పేది ఏంటంటే, మనకి పూర్వంలో అమ్మాయిలు ఇళ్ళకే పరిమితం అయ్యారు. ఎంత మనకి ఎత్ర నార్యస్తు పూజంతే రమంతే తత్ర దేవత అని ఒక సామెత ఎలా చెప్తున్నారు. పూర్వం మనకి ఎంత పూజించినా ఇంట్లోనే కూర్చోబెట్టేవారు అమ్మాయిల్ని.
ఇప్పుడు మీరు న్యూస్ రిపోర్టర్ అయ్యారు, లేదంటే ఇక్కడ మీరు చూసుకుంటే మెజారిటీ అంతా డాక్టర్సే ఉంటారు, అమ్మాయిలంతా ఎక్కువ శాతం ఈ మధ్యకాలంలో గత 5 to 6 ఇయర్స్లో మోస్ట్ ఆఫ్ దెమ్ 60 to 70% లేదా 80% దాకా కూడా క్లాసెస్లో అమ్మాయిలు ఎక్కువ అవుతున్నారు. అంటే ధైర్యంగా పేరెంట్స్ వాళ్ళని బయటికి పంపిస్తున్నారు. మనం హాస్పిటల్లో పనిచేసే డాక్టర్స్ అయినా, లేదంటే బయట సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయినా, ఈవెన్ మీ న్యూస్ రిపోర్టర్స్ అయినా సరే, ఇంటి దగ్గర మీరు డ్యూటీకి వెళ్ళేటప్పుడు అమ్మ జాగ్రత్తగా వెళ్ళిరా, లేదంటే ఒక నలుగురు మధ్యలో ఉండు, లేదా వర్క్ ప్లేస్లో ఒక 10 మంది ఉంటారు మీతో పాటు అని ఒక ధైర్యంతో పంపిస్తారు. ఇప్పటిదాకా మనకి ఇంతకుముందు నిర్భయ అన్నారు, లేదంటే ఇప్పుడు అభయ అంటున్నారు, లేదంటే దిశ అన్నారు. ఇవన్నీ కూడా ఈ అత్యాచారాలు చేసిన వాళ్ళంతా కూడా ఎక్కడో అదును చూసి వాళ్ళు ఒంటరిగా దొరికినప్పుడు చేసింది. ఇప్పుడు సిచ్యువేషన్ ఎంత సీరియస్ అవ్వడానికి కారణం ఏంటి? ఒక హాస్పిటల్లో సెమినార్ రూమ్ అంటే విత్ ఇన్ the క్యాంపసే మనకి థౌజండ్స్ ఆఫ్ పేషెంట్స్ ఉంటారు. చుట్టూ బిల్డింగ్స్లోనే మనకి ఎంతోమంది వర్కింగ్ స్టాఫ్ కానీ ఇంతమంది ఉన్న మధ్యలో ఎంత ధైర్యంగా అయింది అంటే మెయిన్ కారణం ఏంటి? First thing security lapses. ఇది ఎప్పటిది కాదు, ఎప్పటిదో issue. Main thing security lapses ఉన్నాయి. అండ్ ఇది ఒక్కటే డాక్టర్స్ ఇష్యూ అనే మేము చేయటం లేదు. First women, second thing she's a daring women who came out to study and work. అలాంటిదాన్ని అంత డేరింగ్గా వచ్చిన అమ్మాయి ఇప్పుడు ఇలా అయిపోయింది అంటే తర్వాత ఫ్యూచర్లో ఎవరైనా అమ్మాయిలు బయటకు పంపిస్తారా? ఎవ్వరు కూడా ధైర్యం చేయరు కూడా. వచ్చేటప్పుడు అమ్మాయిలు బయటకు పంపించడానికి, వర్క్ ప్లేస్ పంపించడానికి తల్లిదండ్రులు అనేవాళ్ళు ఎంతకుముందు ఏ సిచ్యువేషన్ ఉందో ఇంట్లోనే కూర్చోబెడతారు. మళ్ళీ ఆల్రెడీ మనకి డాక్టర్సే కరువు అయిపోయారు, లేదంటే మన దగ్గర కోవిడ్ టైంలో ఎంత స్కేర్సిటీ వచ్చిందో చూసాం. ఇప్పుడు ఉన్న అమ్మాయిలందరినీ తీసుకెళ్ళి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నేను ఎలా చేస్తారు అలా చేస్తారని కూర్చోబెడితే ఉన్న హెల్త్ సిస్టమ్ ఏమవుతుంది, మన కంట్రీ ఏమవుతుంది? అండ్ ఇది ఏదో ఓన్లీ మన కంట్రీ అనే కాదు. రీసెంట్లీ ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒక Spanish YouTuber, she was a biker, she was gang rape in Jharkhand I think. ఆవిడకి వాళ్ళ హస్బెండ్ పక్కన ఉండి సపోర్ట్ ఇచ్చి మరి ఆవిడ ఇప్పుడు she still continue her travels because her husband is there. అలాగే మన దగ్గర అందరూ ఎదవలని చెప్పట్లేదు, అబ్బాయిల్లో కూడా కొంతమంది ఎదవల వల్ల మిగతా వాళ్ళు కూడా బ్యాడ్ అవుతున్నారు. ఆ మిగతా అబ్బాయిలైనా సరే ఉన్న వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి ఉన్న వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చుకుంటే మన రెస్పాన్సిబిలిటీస్ మనమే తీసుకోవాలి. వీటితో పాటు మనకి గవర్నమెంట్స్ నుంచి సపోర్ట్ ఏం కావాలి? లాస్ అనేవి స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ అవ్వాలి. మనకి అవుట్ సైడ్ కంట్రీస్లో, సౌదీ అరేబియా లాంటి కంట్రీస్లో ఎంత స్ట్రిక్ట్ లాస్ ఉంటాయో అందరికీ తెలుసు. తప్పు చేయడానికి ఎవడైనా భయపడతాడు, పిక్ పాకెట్ చేయాలన్నా భయపడతాడు. ఇక్కడ ఏం లేదు, క్యాజువల్గా ఎవడైనా హాస్పిటల్కి వస్తాడు, డాక్టర్ని కొట్టేస్తాడు, వెళ్ళిపోతాడు. క్యాజువాలిటీ మీరు చెప్తే నమ్మరు, ఇప్పటికీ మీరు వెళ్ళి చూస్తే ఎవరో ఒకరు ఇద్దరు తాగే ఉంటారు. ఇప్పటికి తాగి హాస్పిటల్కి వస్తారు, లేదా వార్డ్స్లో మాకు ఈఎంపీ తెలుసు, ఆ ఎమ్మెల్యే తెలుసు అని గొడవలు చేస్తారు. సో ఏంటంటే వాళ్ళకి ఎవరో ఒకరు ఉన్నారులే అనే ధైర్యంతో మనకి తప్పు చేయడానికి వెనకాడటం లేదు వాళ్ళు. అందుకే ఈ పర్టికులర్గా ఇది డాక్టర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ కాదు, It is act to protect all the health professionals. అంటే అందులో నర్సెస్ అవ్వచ్చు, లేదంటే డాక్టర్స్ అవ్వచ్చు, పారామెడికల్ స్టాఫ్ అవ్వచ్చు, హాస్పిటల్లో ఎవరు పనిచేస్తున్నారు అందరికీ వర్తిస్తుంది. దానికోసం మెయిన్ పాయింట్ అదిగా, అండ్ దాంతోపాటు ఉమెన్ రేప్ అండ్ పర్టికులర్లీ మా కమ్యూనిటీలో మా ఫ్యామిలీ మెంబర్కి ఒక అయింది అన్నట్టు అన్నీ హైలైట్ చేసుకుంటూ మేము ముందుకు.